హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. పొద్దున్న గొర్రెలు చనిపోయాయి అని ఒక వీడియో పెట్టాను కదండి, అది కంటిన్యూస్ లాగండి. ఆ వీడియోలో చెప్పాను కదండి, మా గొర్రెల పైన అటాక్ చేసిన జంతువేది అని నిర్ధారించుకున్న తర్వాత ఇంకొక వీడియో చేస్తానని, అందుకోసం చేస్తున్నాను. మా ఊర్లో జరిగిన సంఘటన జనాలనంతా భయభ్రాంతికి గురి చేసింది. అందుకే మా ఊర్లో పెద్దవాళ్ళంతా కలిసి బూదుగూరులో ఎస్ఐ సార్కి, ఫారెస్టర్ రేంజ్ ఆఫీసర్ సార్కి, వెటర్నరీ డాక్టర్కి, విఆర్ఓ సార్కి, తహసీల్దార్ సార్ గారికి అయితే సమాచారం అయితే అందించారు. వీళ్ళతో పాటు మీడియా మిత్రులందరికీ కూడా సమాచారాన్ని అయితే అందించారండి. వెంటనే అందరూ స్పందించి అందరూ అయితే వచ్చారు. వీళ్ళతో పాటు మా చుట్టుపక్కల ఊర్ల వాళ్ళందరూ కూడా వచ్చారండి. ఇలాంటి ఘటన ఎక్కడా జరగలేదు, ఇది ఫస్ట్ టైము. ఎవరొచ్చినా ఆశ్చర్యానికి గురవుతారు. మా షెడ్ కూడా మా ఇంటి దగ్గరే ఉంటుంది, అడవి ప్రాంతం అయితే కాదు. ఇలాంటి ప్లేస్కి అడవి జంతువులు వచ్చాయి అంటేనే ఆశ్చర్యపడాల్సిన విషయము. చుట్టుపక్కల కూడా షెడ్లు, కోళ్ళ ఫారాలు, పులుగుల షెడ్లు, మనుషులు అందరూ ఉంటారు. ఏదేమైనా వచ్చిన మీడియా మిత్రులు కానివ్వండి, వచ్చిన ఆఫీసర్స్ కానివ్వండి, క్షుణ్ణంగా ఆ అడుగులనైతే పరిశీలించి ఫైనల్ గా ఫారెస్టర్ ఆఫీసర్ రేంజ్ సార్ అయితే క్లుప్తంగా గమనించి ఆ అడుగుల్ని ఒక నిర్ధారణకైతే వచ్చారు. తోడేలు అని గుర్తించారండి. తోడేలు గొర్రెల పైన అటాక్ చేసింది అని. మా ప్రాంతం అయితే అటవీ ప్రాంతం కాదు, మా చుట్టుపక్కల ఎప్పుడూ ఇలాంటి ఘటనలు అయితే జరగలేదు. అటుపక్కన కర్ణాటక, ఇటు పక్కన తమిళనాడు బార్డర్లో అటవీ ప్రాంతం అయితే ఉందండి. ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు కానీ అడుగులైతే చుట్టుపక్కల మేరకు అయితే కనిపిస్తాయి. ఏదేమైనా జాగ్రత్తగా ఉండమనేసి అయితే చెప్పారు. దీంతో పాటు విచారణ చేసి బాధితులకు అండగా ఉంటామని కూడా మాటిచ్చారు. వెటర్నరీ డాక్టర్ గారు కూడా గొర్రెలనంతా పోస్ట్ మార్టం చేసి తోడేలు అనైతే నిర్ధారించారు. ఏదేమైనా మాకు జరిగిన అన్యాయం ఇంకెవరికీ జరగకూడదు, జాగ్రత్తగా అయితే ఉండండి. తోడేలు పులి కంటే భయంకరమైన జంతువు, ఒక్కటిగానే వచ్చిండవు, వస్తే గుంపుగానే వచ్చింటాయి. సాధ్యమైనంత వరకు వచ్చినాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ఆవులు, గొర్రెలు మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రతి ఇంట్లోనూ ఉంటాయి. జాగ్రత్తగా లోపల షెడ్లలో కట్టేసేయండి, బయట అయితే ఎవరూ పనుకోవద్దండి. వచ్చిన ఆఫీసర్స్ అంతా కూడా పూర్తి విచారణ చేసి బాధితులకు సాయం అందిస్తామనే మాట అయితే చెప్పారు. ఖచ్చితంగా సాయం అందుతుందనే ఆశిస్తున్నాము. ఇలాంటి సంఘటనలు ఇంకెక్కడా జరగకూడదని అయితే నేను దేవుని కోరుకుంటున్నాను. ఎందుకంటే మాకు జరిగిన నష్టం ఇంకెవ్వరికీ జరగకూడదు. చాలా అంటే చాలా బాధాకరమైన విషయము. గొర్రెలు ఆవులు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. ఒక్కరోజు పండగని, ఇంకొక రోజు ఊరికెళ్ళాలని కానీ, చుట్టమని, ఒక్కరోజు అలసిపోయాం అని కానీ, ఒక్కరోజు రెస్ట్ తీసుకునే పని ఉండదు గొర్రెలు మేపే వాళ్ళకి కానీ ఆవులు మేపే వాళ్ళకి కానీ. అంత కష్టపడి పెంపు చేస్తే ఒక్క రాత్రితో శూన్యమైపోయింది.